లూకా సువార్త 21వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు చదువుకుందాం. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారదూసెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతా వేసినని వారితో చెప్పెను. యేసు క్రీస్తు వారు అక్కడ కానుకలు వేస్తున్న ప్రతి ఒక్కరిని గమనించినట్లు మనం గమనించవచ్చు. చాలామంది కానుకలు, కొంతమంది 20 కాసులు వేసి ఉంటారు, చాలామంది చాలా ధనము కూడా ఇచ్చి ఉండొచ్చు. కానీ బీద విధవరాలు విషయంలో ఈమె 2 కాసులు వేసినా కూడా దేవుడు దాన్ని గొప్పగా వివరించటం మనం చూడొచ్చు. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, ఆమె సనగక గొనగక ఆమె విశ్వాసముతో ఖచ్చితంగా దేవుడు నాకు ఇస్తాడు అన్న విశ్వాసముతో తనకు కలిగిన మొత్తం కానుక వేసినట్లు మనం గమనించవచ్చు. చాలామంది కానుకల విషయంలో చాలా బలహీనంగా ఉంటారు. ఇవ్వాలని మనసులో ఉన్నా ఇవ్వలేరు. కానుక ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా హృదయములో నిశ్చయించుకున్న విధముగా ఇవ్వాలి. నువ్వు కోటి రూపాయలు ఇచ్చావా, నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చావా అన్నది దేవునికి ముఖ్యం కాదు. కోటి కన్నా లక్ష కన్నా రూపాయి 2 కాసులు ఎందుకు గొప్పదైందంటే, ఆమె హృదయంలో నిశ్చయించుకున్న దాని ప్రకారం తన మనస్సు పూర్తిగా తను కానుక ఇచ్చింది కనుక దేవుడు ఆమెను మెచ్చుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనాను కానుక ఇచ్చేటప్పుడు నీ హృదయంలో ఒకటి నిశ్చయించుకో. అది 10 రూపాయల, 20 రూపాయల, 50 రూపాయల, 1000 రూపాయల, 2000 అన్నది నీ ఇష్టం. సో ఒకసారి నువ్వు నిశ్చయించుకున్న తర్వాత ఖచ్చితంగా ఆ ధనాన్ని కానుక బాక్సులో వేసిరా. ఆ తర్వాత నీ బ్లెస్సింగ్ ఎలా ఉంటుందో చూసుకో. దేవునికి కానుక ఇచ్చేటప్పుడు ఎప్పుడూ బలహీనపడద్దు. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అంటే, ఒక వ్యక్తి దీవించబడాలి అంటే విత్తనం ఎప్పుడైతే మనము విత్తనం వేస్తామో ఆ చెట్టు ఎదగటానికి కొద్దిగా సమయం పడుతుంది. కొంతమంది కొంతకాలం ఇస్తారు, దేవుడికి ఇచ్చినా కూడా నాకే మేలు జరగలేదులే అని బలహీన పడే వాళ్ళు ఉన్నారు. కానీ కొనసాగించు ప్రియ సహోదరుడా సహోదరి. ఆ చెట్టు ఎదుగుటకు టైం పడుతుంది. భూమిలో ఉన్న ఆ ఏర్లు ఎదగటం మనకు కనపడదు. నువ్వు ఇస్తున్న ఆ కానుకలు అనే వేరు ఎదగటం నీకు కనపడదు. ఖచ్చితంగా ఒకరోజు ఆ చెట్టు అభివృద్ధి చెందిద్ది, ఫ్రూట్స్ వస్తాయి, ఫలాలు నువ్వు కోసుకొని తినగలవు.